బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు ఒక గుడిలోకి పోయినంత నిశ్చలంగా నిశ్చింతగా వెళ్ళాలి. చక్కగా స్నానం చేయాలి. అమ్మాయిలు అయితే కొంచెం పొట్టి బట్టలు వేసుకోవాలి, కనిపించి కనిపించకుండా ఉండేటువంటి బట్టలు వేసుకోవాలి, ట్రాన్స్పరెంట్ బట్టలు. అబ్బాయిలు చక్కగా స్నానం చేసి ఉండాలి. ఆల్రెడీ గడ్డ ఉంటే గీక్కొని ఉండాలి. తర్వాత చెమటకంపు రాకుండా ఏమైనా సెంట్స్ వాడుకోవాలి. నోట్లో కూడా స్మెల్ రాకుండా బ్రష్ చేసుకోవాలి. ఆల్రెడీ పొద్దున బ్రష్ చేసుకున్నా మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు మళ్ళీ ఇంకోసారి బ్రష్ చేసుకోవాలి. వీలైతే నోట్లో ఏలకులు లవంగాలు వేసుకోవాలి. అమ్మాయిలు అబ్బాయిలు కూడా. కొంతమందికి లవంగాలు అవి వేసుకోవడం ఇష్టం లేకపోతే పిపర్మెంట్స్ ఉంటాయి, మింట్ అని దొరుకుతుంది. ఆ మింట్ కానీ పోలో కానీ ఆ ట్యాబ్లెట్ నోట్లో పెట్టుకుని వెళ్ళాలి. తర్వాత విపరీతమైన టెన్షన్, యాంగ్జైటీ ఉండకూడదు. కాలింగ్ బెల్ కానీ సెల్ ఫోన్ కానీ అన్నీ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. వీడు సరిగ్గా శృంగారం చేసేప్పుడు పొరపాటున వీడి సెల్ ఫోన్ మోగిందనుకోండి, వీడి ఎరెక్షన్ వెళ్ళిపోతుంది. మళ్ళీ ఒక్కొక్కసారి కొన్ని గంటలు అయితే కానీ ఎరెక్షన్ రాకుండా ఉంటుంది. కనుక ఇవి కాకుండా ట్యాబ్లెట్స్ ఉంటాయి. డపాక్సిటిన్ అనే ఒక ఫేమస్ ట్యాబ్లెట్ ఉంది. ఇది ఏ రోజు అవసరమైతే ఆ రోజు వేసుకునేదే ఉంది, రోజు వేసుకునేది కాదు. రోజు వేసుకోదలుచుకున్న వాళ్ళకు పారాక్సిటిన్ అనే ఇంకో ట్యాబ్లెట్ ఇస్తాము. ఈ డపాక్సిటిన్ ఇండిపెండెంట్గాను వేసుకోవచ్చు, PDE5 inhibitors మన వయాగ్రా లాంటి ట్యాబ్లెట్తో కూడా కలిపి వేసుకోవచ్చు. వీటి వల్ల కూడా టైం ఎక్కువ వస్తుంది.